Hi all, welcome back to our channel Mounika Reddy. నేనైతే ఈరోజు చాలా సింపుల్గా ఇంట్లోనే పప్పుల పొడి అయితే చేయబోతున్నానండి. అది ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ అయితే ఎండు కొబ్బరి తీసుకోవాలి. ఆ తర్వాత రాళ్ళుప్పు కానీ సాల్ట్ కానీ తీసుకోవాలి. ఇంకా వెల్లుల్లి, అలాగే శనగపప్పు, ఇంకా ఎండుమిర్చి తీసుకోవాలి. అవన్నీ తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొబ్బరి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లి, ఇంకా శనగపప్పు అంటే పుట్నాల పప్పు కొద్దిగా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు కొద్దిగా బరకగా వచ్చినట్లయితే మనకి తినడానికి చాలా రుచిగా ఉంటుందండి. ఇదైతే హోటల్స్లో కూడా సర్వ్ చేస్తారు. అలాగే లెమన్ రైస్లోకి తింటే చాలా బాగుంటుంది. ఇంకా వేడన్నంలోకి కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని తింటే ఇంకా చాలా సూపర్గా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇలా మనం చేసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది. మర మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe for more videos. Bye bye friends.